tenali Telugu Desam party కార్యాలయంలో ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్రప్రసాద్ బుధవారం గ్రీవెన్స్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలు ఇచ్చిన అర్జీలను స్వీకరించి అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు.
స్థానిక రామలింగేశ్వరపేటలోని టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్రప్రసాద్ బుధవారం గ్రీవెన్స్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా పలు సమస్యలపై ప్రజలు ఇచ్చిన అర్జీలను ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్రప్రసాద్ స్వీకరించారు. ప్రజల అర్జీల ద్వారా ఇచ్చిన సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్రప్రసాద్ మాట్లాడుతూ ప్రతి బుధవారం నియోజకవర్గ స్థాయిలో కూటమి నాయకత్వంలో గ్రీవెన్స్ నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. ప్రజల అర్జీలను స్వీకరించడం ద్వారా వారి సమస్యలు తెలుసుకుని వెంటనే పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పారు. నియోజకవర్గ ప్రజల సేవకే గ్రీవెన్స్ ఏర్పాటు చేసినట్లు ఆలపాటి రాజా ఈ సందర్భంగా తెలియజేశారు. ప్రజలకు ఎటువంటి సమస్య ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని ఆలపాటి రాజా అన్నారు. ఈ కార్యక్రమంలో civil supply corporation director Kesam Koteswararao, పట్టణ మాజీ అధ్యక్షుడు Mohammed Quddus, Padmashali welfare corporation director Jonnadula Mahesh, councillor Tadiboina Brahmeswararao, Annam Pinnarao, TDP వాణిజ్య విభాగపు రాష్ట్ర అధికార ప్రతినిధి ఈదర వెంకట ఫోన్చంద్, కుదరవల్లి శ్రీనివాసరావు తదితర నాయకులు పాల్గొన్నారు.
5 నియోజకవర్గాల్లో ప్రతి బుధవారం నియోజకవర్గ స్థాయిలో కూటమి నాయకత్వం గ్రీవెన్స్ సెల్ ఒకటి ఏర్పాటు చేసుకోవటం, ఆ గ్రీవెన్స్ సెల్లో ఏమైనా సరే సమస్యలుంటే సంబంధించిన అధికారులకి రిపోర్ట్ చేయటం, అంతేకాకుండా కార్యకర్తల యొక్క ఇబ్బందులు ఏమైనా ఉంటే వాటిని మాట్లాడుకోవటం, ప్రతి వారం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని గతంలో బుధవారం నాడు పెట్టుకున్నాం, మళ్ళీ ఇప్పుడు పెట్టుకుంటా ఉన్నాం. ఇదే విధంగా క్రమం తప్పకుండా నియోజకవర్గ పరిధిలో ఎవరికైనా ఏదైనా ప్రభుత్వపరమైనటువంటి సమస్య కానీ, తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో కార్యకర్తలకు ఏదైనా సమస్య కానీ, లేకపోతే ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే సాధ్యమైనంత వరకు కూడా సమస్యకి పరిష్కార మార్గం వెతకటమే కాకుండా సమస్యని పరిష్కరిస్తామని చెప్పి.